తెలంగాణలో ఒకేసారి 106 మంది ప్రభుత్వ ఉద్యోగులను సస్పెండ్ చేయడం జరిగింది. అది సిద్దిపేట జిల్లాలో జరిగింది. సో జిల్లా కలెక్టర్ ఒకేసారి 106 మంది ప్రభుత్వ ఉద్యోగులను సస్పెండ్ చేశారు. సో వార్త ఏంటో చూద్దాం. ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించి ఏప్రిల్ 7, 2024 నాడు రాత్రి సిద్దిపేట పట్టణంలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ రాజకీయ పార్టీ సమావేశంలో పాల్గొన్నందుకు జిల్లాకు చెందిన 106 మంది ప్రభుత్వ ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. సస్పెండ్ అయిన వారు సెర్ప్ ఉద్యోగులు 38 మంది, వారిలో ఏపీఎంలు 14, సీసీలు 18, వివోఏలు 4, సిఓ 1, సిబి ఆడిటర్ 1, అలాగే 68 మంది ఈజీఎస్ ఉద్యోగులు ఉన్నారు. వారిలో ఏపీఓలు 4, ఈసీలు 7, టీఏలు 38, సిఓలు 18, ఎఫ్ఏ 1 ఉన్నారు. సస్పెండ్ అయిన మొత్తం ఉద్యోగుల సంఖ్య 106 మంది.